చేయాలి. జీవో నెంబర్ 2131ని వెంటనే రద్దు చేయాలి. డ్రైవర్ కార్మికులకు శాపంగా మారేటువంటి 2131 జీవోలను వెంటనే ఇవ్వాలి. ఇచ్చిన మాట ప్రకారం వాహన మిత్ర 15,000 రూపాయలను ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని 15,000 రూపాయలను వెంటనే ఇవ్వాలి. ఆటో కార్మికులకు 15,000 రూపాయలను వెంటనే. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి ఆటో కార్మికుల సమస్యలను వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ 2131ని వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 2131 పోరాడతాం. జీవో నెంబర్ 2131ని రద్దు చేసే వరకు. పరిష్కరించాలి ఆటో కార్మికుల సమస్యలను వెంటనే. ఆటో కార్మికులకు శాపంగా మారేటువంటి జీవో నెంబర్ 2131ని వెంటనే రద్దు చేయాలి. ఆటో కార్మికులకు శాపంగా మారేటువంటి జీవో నెంబర్ 2131ని వెంటనే ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని 15,000 రూపాయలు ఇవ్వాలి. ప్రతి ఆటో కార్మికుని 15,000 రూపాయలను వెంటనే, వెంటనే. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. పరిష్కరించాలి ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, వెంటనే ఇవ్వాలి. ప్రతి ఆటో కార్మికునికి 15,000 రూపాయలను వెంటనే ఇవ్వాలి. ప్రతి ఆటో కార్మికునికి 15,000. రద్దు చేయాలి జీవో నెంబర్ 2131ని వెంటనే. పోరాడతాం, పోరాడతాం. జీవో నెంబర్ 2131ని రద్దు చేసే వరకు.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్. జీవో నెంబర్ 2131 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 2131 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 2131 వెంటనే. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డును, ఆటో కార్మికుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డును. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ, ఆటో కార్మికుల ఐక్యత.
ఐక్యత. ఏర్పాటు చేయాలి ఆటో కార్మికుల సంక్షేమ బోర్డును, ఏర్పాటు చేయాలి ఆటో కార్మికుల సంక్షేమ బోర్డును.